దేవా, నీ స్పర్శతో, దేవా, నీ స్పర్శతో.
Good morning to all. జాగ్రత్తగా, నమ్మకంగా, సిద్ధంగా జీవించటం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు లూకా సువార్త 12వ అధ్యాయము 39వ వచనం నుండి 48లో మనం దైవరాజ్యంలో చేరడానికి యేసు మనకు అత్యంత ముఖ్యమైన మూడు సూచనలు ఇస్తున్నారు. మొదటిది జాగ్రత్తగా ఉండాలి, రెండవది సిద్ధంగా ఉండాలి, మూడవది నమ్మకమైన దాసులుగా జీవించాలి. మొదటిది జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు చెప్పాడు, దొంగ ఏ గడియలో వచ్చునో యజమానికి తెలిసినా అతడు మేల్కొని ఉండి తన ఇంటికి కన్నం వేయుడని తెలుసుకొనెను. అలాగే మనం కూడా ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మన జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఆ ప్రయాణంలో మనం ఏ క్షణంలో దేవుని సన్నిధికి పిలువబడతామో తెలియదు. కాబట్టి ప్రతిరోజు దేవుని చిత్త ప్రకారం జీవించడం అదే సిద్ధపాటు. మన ప్రార్థన, ప్రేమ, సేవ, నిజాయితీ ఇవే మన సిద్ధపాటుకు గుర్తులు. ఒక చిన్న ఉదాహరణ. ఒక విద్యార్థి ప్రతిరోజు బాగా చదవకపోతే పరీక్షలు వచ్చినప్పుడు భయం ఉంటుంది. కానీ చివరి రోజున చదివితే మాత్రం ఆందోళన ఉంటుంది. అలాగే మనం ప్రతిరోజు దేవుని చిత్త ప్రకారం జీవిస్తే ప్రభు ఎప్పుడైనా పిలిచినా మనకు భయం ఉండదు, ఆందోళన ఉండదు. రెండవది, నమ్మకమైన దాసుడిగా జీవించాలి. యేసుక్రీస్తు ఇలా చెప్పారు, నమ్మకమైన మరియు జాగ్రత్త గల దాసుడు యజమానిని తిరిగి వచ్చినప్పుడు తన బాధ్యతలను నెరవేర్చువాడే. దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కొంత బాధ్యత ఇచ్చారు. తల్లిదండ్రులకు తమ కుటుంబాలను, గురువులకు సంఘమును, సామాజిక సేవలకు సమాజం, యువతకు తమ స్నేహితులను. మన బాధ్యతలను విశ్వాసంతో, ప్రేమతో, నిజాయితీగా నిర్వహించడం ద్వారా మనం నమ్మకమైన దాసులుగా మారుతాము.
యేసుక్రీస్తు చెప్పారు, ఎవరికి ఎక్కువ ఇస్తే వారి నుండి ఎక్కువగా కోరబడుతుంది. మనకు శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు, సమయం ఇచ్చిన దేవుడు వాటిని సద్వినియోగం చేయమని కోరుతున్నాడు. మూడవది ప్రేమ, సేవ. యేసుక్రీస్తు చివరగా చెప్పారు, ఎవరికి ఎక్కువ ఇస్తే వారి నుంచి ఎక్కువగా కోరబడుతుంది. మనము దేవుని అనుగ్రహాలు, విద్య, జ్ఞానము, ప్రతిభలు పొందాము. అవి మన కోసం కాదు, ఇతరులు సేవ చేయడానికి. ప్రేమతో చేసిన ప్రతి సేవ మన సిద్ధతకు సంకేతం. మనము ప్రేమతో ఇతరులను ఆదరిస్తే, బాధపడిన వారిని ఆదుకుంటే, బలహీనుల కోసం పనిచేస్తే దేవుడు మనల్ని గూర్చి సంతోషించి అలా అంటారు, మంచిది, నీవు ఉత్తముడవు, నమ్మిన బంటువు, స్వల్ప విషయం నందు చెడ్డ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును. నీ జీవితం దేవుని బహుమానం. మనకు ఇచ్చిన సమయం, అవకాశాలు, బాధ్యతలు ఇవన్నీ దేవుని నమ్మకానికి సూచన. మనము ప్రతిరోజు దేవుని చిత్త ప్రకారం ప్రేమతో, సేవతో జీవిస్తే మన ప్రభు వచ్చేటప్పుడు మనము సంతోషించి నమ్మకమైన దాసుడుగా అని చెప్తారు. అందుకే మనం ప్రతిరోజు జాగ్రత్తగా, నమ్మకంగా, సిద్ధంగా జీవిద్దాం. ఆమేన్.